Hi friends, welcome back to our Jyosheekas Kitchen. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? రోజు రెసిపీ కాకరకాయ పచ్చడి. మరి ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కాకరకాయ అనగానే కొందరు ఇష్టపడరు కదా, పిల్లలు అసలే తినలేరు, చేదుగా ఉంటుందని. కానీ ఈ పచ్చడి అసలు చేదు ఉండదండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కాకరకాయలను హాఫ్ కేజీ తీసుకొని కడిగిన తర్వాత చిన్న చిన్న పీసెస్ అలా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక బాండీలో ఆయిల్ వేసుకొని 2 ఆనియన్స్ని పీసెస్గా వేసుకొని లో ఫ్లేమ్ పైన కుక్ చేసుకున్నాను. హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు కుక్ అయిన తర్వాత 2-3 స్పూన్స్ కారం వేసుకొని, మీకు ఎక్కువగా కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. అది వేసుకున్న తర్వాత పక్కన చల్లారబెట్టుకోవాలి. తర్వాత అదే బాండీలో ఇలా ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని 1 స్పూన్ సాల్ట్ వేయడం వల్ల కాకరకాయలకు చేదంతా పోతుంది. ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ తీసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, హాఫ్ స్పూన్ ఇంగువ వేసుకొని లో ఫ్లేమ్ పైన కుక్ చేసుకున్న తర్వాత ముందుగా నేను జీలకర్ర, ఆవాలు, మెంతులు, బిర్యానీ ఆకు ఫ్రై చేసుకొని పౌడర్ చేసి పెట్టుకున్నానండి. ఆ పౌడర్ని ఈ ఆనియన్ పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసుకున్న తర్వాత అది కుక్ అయిన తర్వాత ఈ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఈ పౌడర్ యాడ్ చేయడం వల్ల ఈ పచ్చడికి ఎంతో టేస్ట్ వస్తుంది. చూడండి, ఆయిల్ ఊరిన తర్వాత ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ పీసెస్ని వేసుకొని లో ఫ్లేమ్ పైన 5 మినిట్స్ కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన కాకరకాయ పచ్చడి రెడీ. ఒక 1 వీక్ వరకు నిల్వ ఉంటుందండి పచ్చడి. మరి రోటీకి కానీ రైస్ కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. మరో కొత్త రెసిపీతో కలుద్దామా? Bye friends.